ఇన్నాళ్లు ఎన్నికలు పెట్టకుండా స్థానిక సంస్థలను రాష్ట్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని నకిరేకల్ మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విమర్శించారు. బీసీ రిజర్వేషన్ లేకుండా స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలా వెళ్తారని ప్రశ్నించారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు.
బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాలలో అభివృద్ధి పనులు చేపట్టిన గత సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక కాంట్రాక్టర్లకు తక్షణమే బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న యాసంగి రైతు భరోసాను ఇప్పించే బాధ్యతను జిల్లా మంత్రులు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జిల్లాకు కాంగ్రెస్ మంత్రులు చేసింది ఏమీ లేదని, ఇద్దరు మంత్రులు చాతకాని వారిగా మిగిలిపోయారని విమర్శించారు. జిల్లాలోని ఎమ్మెల్యేలకు దొరికింది దోచుకోవడానికే సమయం సరిపోతుందని, కబ్జాలు, అక్రమాలకే వీరు పెద్దపీట వేస్తున్నారని ఆరోపించారు. కమిషన్లు వచ్చే పనులను పట్టుకుని సీఎం చుట్టూ తిరిగేందుకే ఎమ్మెల్యేలకు సమయం సరిపోవడం లేదని, ఇక ప్రజల సమస్యలను ఎప్పుడు పట్టించుకుంటారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయడంకా మోగిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో చేస్తున్న విచారణ అంతా బూటకమని, దీనిపై పీసీ ఘోష్ కమిషన్ అడిగిన కేబినెట్ మినిట్స్ కూడా సర్కారు ఇవ్వలేకపోయిందని, అంటే ఇందులో ఏమీ లేదని అర్థమవుతుందని అన్నారు. ఈ ఫార్ములా కేసులోనూ జరిగిన తప్పేమీ లేదని, కానీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని కేటీఆర్కు పదే పదే విచారణ పేరుతో నోటీసులు ఇవ్వడాన్ని ఖండించారు. ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మళ్లించేందుకే కేసులు, నోటీసులు అంటూ హంగామా చేస్తున్నారని, ఒక్క కేటీఆర్ మీదనే పద్నాలుగు అక్రమ కేసులు పెట్టారని, ఫోన్ ట్యాపింగ్ అనేది కాంగ్రెస్ నేతలు ఎలా నిర్ధారణ చేస్తారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా బీఆర్ఎస్ భయపడబోదని, ప్రజల్లో ఉండి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. స్థానిక ఎన్నికల కోసమే రైతు భరోసాను విడుదల చేశారని విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో నార్కెట్పల్లి మండల పార్టీ అధ్యక్షుడు బైరెడ్డి కరుణాకర్ రెడ్డి, నకిరేకల్ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొప్పుల ప్రదీప్ రెడ్డి, నార్కెట్పల్లి రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు యానాల అశోక్ రెడ్డి, రామన్నపేట వలిగొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ కంబంపాటి శ్రీనివాస్, పామనకుండ్ల మాజీ సర్పంచ్ వడ్డె సైదిరెడ్డి, నాయకులు కొండ సైదులు, దుబ్బాక శ్రీధర్, సత్యనారాయణ, వంటల చేతన్ కుమార్, పక్కిరు సత్తిరెడ్డి, నడింపల్లి నరేష్ తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారం వచ్చిన రోజు నుండి నేటి వరకు కూడా ఏ ఒక్క మాట కూడా కట్టుబడి ఉండకుండా అబద్ధాలతోటి ప్రజలని, ప్రత్యేకంగా రైతులని దగా మోసం చేయడం అనేది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ముందు అనే మేనిఫెస్టోలో ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా, కేసీఆర్ ఇచ్చే పదివేలు కాదని పదిహేను వేలు ఇస్తా, మీరు పదివేలు తీసుకొచ్చుకోకండి అని చెప్పిన మాటలు మనందరం విన్నాం. కానీ ఈరోజు కేసీఆర్ గారు అడగకుండా ఎన్నికల మేనిఫెస్టోలో లేకుండానే ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిన ఘనత ఇలా భారతదేశ చరిత్రలో కేసీఆర్ గారు నిలిచిపోయిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటి గ్రామాలలో పోతే కానీ కేసీఆర్ గారు ఏడుగా మా దేవుడు, ఆయనే రావాలి, మళ్ళీ ఆయన ఉంటేనే మాకు సుభిక్షంగా ఉంటాం, మా రైతులు సంతోషంగా ఉంటామని చెప్పి అనేక సందర్భాల్లో గ్రామాలలో పోతే యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియా ద్వారా కానీ రేవంత్కు చెవులకి రక్తం వెళ్ళేటట్టుగా వినపడే విధంగా రైతుల ఆవేదన మనందరం చూస్తున్నాం. కానీ ప్రభుత్వం చెప్పిన మాట కట్టుబడి ఉండకుండా కాలయాపన చేస్తూ గతంలో ప్రభుత్వం రాగానే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే జమ చేసిన డబ్బులు ఏవైతున్నాయో, కేసీఆర్ జమ చేసిన డబ్బులు రైతులకు ఇవ్వాల్సిన డబ్బు ఏదైతుందో ఎన్నికల కోడ్ రావడంతో ఆగిపోయింది. దురదృష్టవశాత్తు మీరు పెట్టిన మాయ మాటలు కావచ్చు, మోసపూరిత హామీలు కావచ్చు, ఫోర్ ట్వంటీ హామీలు కావచ్చు, ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇవన్నీ చెప్పి ప్రజలను మోసం చేశారు. వచ్చిన కానీ కనీసం కేసీఆర్ జమ చేసిన డబ్బులు రైతులకు ఇస్తారా అంటే బడా కాంట్రాక్టర్, పెద్ద పెద్ద కాంట్రాక్టర్ కమిషన్ల కోసం కక్కుర్తుపడి నీ ఫైనాన్స్ మినిస్టర్ అయితేనేమి, నీ సీఎం గారు అయితేనేమి కమిషన్ కట్టుబడి కక్కుర్తుపడి దాదాపుగా ఎనిమిది పర్సెంట్ పన్నెండు పర్సెంట్ కాంట్రాక్టర్ పోయి సెక్రటరీ దగ్గర పోయి పన్నెండు పర్సెంట్ ఇస్తానని చెప్పి మొరపెట్టుకుని ధర్నా చేసిన సిగ్గుమాలిన ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మొన్న పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇవ్వలేదు, నాలుగు ఎకరాల పైన, ఇరవై మూడులో ఇవ్వలేదు, ఇరవై ఐదులో కూడా సాలి సాలిన ఇచ్చి ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు ఎకరాలు లోపేసిండు, పూర్తి స్థాయిలో వేయలేదు. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి స్థానిక ఎలక్షన్ కోసమే డ్రామా ఆడుతూ మళ్ళీ రైతు భరోసా ఇస్తా అని చెప్పి మరొక అడుగు ముందుకేసి ప్రజలు మరొకసారి మోసం చేయాలని చెప్పి ఈరోజు రైతు బంధు చేస్తా అని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుండు. ఇలా ఒక్కొక్క రైతుకు దాదాపుగా ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డాడు. రాష్ట్రంలో బాకీ పడ్డది ఎంత అంటే రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు రైతు బంధు దాదాపు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బాకీ పడ్డాడు ఈయన గారు. మరి ప్రభుత్వం వచ్చినాక ఏమైనా పని చేసిందంటే తట్టడి మట్టి పోసింది లేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చింది లేదు, ఒక ప్రాజెక్టు కొత్తగా కట్టింది లేదు. కానీ అప్పు మాత్రం లక్షా డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు అప్పు తెచ్చి ఆ డబ్బులను పంపకాలకు తప్పితే ప్రజలకు ఉపయోగపడే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉపయోగపడతలేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. ఓన్లీ నల్గొండ జిల్లాకు, మన నల్గొండ జిల్లాకే నాలుగు ఎకరాలకు లోపిచ్చి ఇవ్వాల్సిన డబ్బు ఏంటంటే ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నల్గొండ జిల్లాకే బాకీ ఉంది రైతులకు ఉమ్మడి జిల్లాలో. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. ఎంపీలు ఉంటేనేమో ఢిల్లీకి వెళ్ళి నిధులు పట్టుకొచ్చే పాపం లేదు, కనపడే పరిస్థితి ఉండదు, ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. మంత్రులు మాత్రం ఉన్నా కూడా శూన్యం తప్ప నల్గొండ జిల్లాకు ఈ పదహారు నెలలు ఏం ఒరగపెట్టింది ఏమీ లేదు. కేసీఆర్ గారు గతంలో చేసిన ఆనవాళ్ళను తూర్చేయాలి. కేసీఆర్ గారిని ప్రభుత్వ గతంలో చేసిన పనులన్నీ కూడా ప్రజల్లో ఒక చెడు ప్రచారం చేయాలి. ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది భారతదేశం ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ప్రాజెక్టు, మహోన్నతమైన ప్రాజెక్ట్ని ఇలా కేంద్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో ప్రశంసలు ఇచ్చింది. అలాంటి ప్రాజెక్టు మీద తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ప్రాణాలను ప్రాణంగా పెట్టి తెలంగాణ చేసిన గొప్ప నాయకుడు కేసీఆర్ గారిని విచారణ పేరిట కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలు జరిగినాయి అనే ఆలోచనతోటి దుర్మార్గంగా విచారణ పిలిస్తే ఇవాళ వచ్చిన విచారణ కమిషనర్ కానీ కమిషన్ కానీ వాళ్ళు ఏమడిగారు? నిన్ను ఇంత పెద్ద ప్రాజెక్టు కడతప్పుడు ప్రతి పని చేసేటప్పుడు కూడా క్యాబినెట్ ఆమోదం ఉంటుంది, క్యాబినెట్ అందరు మంత్రులు డిస్కషన్ జరుగుతారు, దానికి మినిట్స్ రాస్తారు, మినిట్స్లో ఏమి రాసారో మినిట్స్ సబ్మిట్ చేయమని చెప్పి కమిషన్ అడిగితే సమర్పించే ధైర్యం దమ్ము ప్రభుత్వం లేదు. తీర్చిదిద్దిన నాయకుడు, ఆ నాయకత్వం బీఆర్ఎస్ పార్టీ సైనికులు మీ బట్టలు ఉడబిక్తారు, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చేదాని కూడా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. మీరు ఎన్ని కేసులు కట్టుకున్నా, ఎన్ని వేధింపులకు గురి చేసినా బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వదిలిపెట్టదు బిడ్డ రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు ఇచ్చిన మాటలకు నిలబడి కట్టుబడి ఉండి అమలు చేసే పనిలో ఖచ్చితంగా ఉండాలి.